కానీ క్రైస్తవ్యంలో కూడా, యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళలో కూడా ఇలాంటిది కనపడుతుంది. కొంతమంది సంఘానికి వెలపటుండి, క్రైస్తవేతరులుగా ఉండి, క్రైస్తవులు కానివారుగా ఉండి, క్రైస్తవులు అయిన వాళ్ళని ఎట్లనన్నా వెనక్కి తిప్పడానికి వాళ్ళు వెలపటుండి పోరాడుతున్నారు. కానీ కొంతమంది మేము క్రైస్తవులమే, మేము కూడా దేవుని సంబంధులమే, మేము కూడా దేవుని బిడ్డలమే అని చెప్పుకుంటూ క్రైస్తవ్యంలోకి జొరబడి చాలామంది విశ్వాసాన్ని చెరుపుతున్నారు. చాలామందిని అబద్ధ బోధలోనికి తిప్పేయటానికి వాళ్ళు శత విధాలా పోరాడుతున్నారు. వాళ్ళ అబద్ధాన్ని నిజం చేసి అనేక మందిని గాడి తప్పించడానికి, దారి మళ్లించడానికి. ఇలాంటి పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది? ఇలాంటి దాన్ని ఎందుకు ఉండనిచ్చాడు దేవుడు అనేది ఒక ప్రశ్న. ఇది ఎక్కడికి తీసుకెళ్ళింది ఈ ప్రశ్న అంటే, ఏదెను తోటలో ఆదాము హవ్వల్ని చేశాడు, బాగానే ఉంది. అసలు అందులోకి ఆ సర్పాన్ని ఎందుకు రానిచ్చాడు? సరే, సర్పం మామూలుగా ఉంటే ఉంది, అందులో సైతాన్ని ఎందుకు దూరనిచ్చాడు? సర్పపు బోధ హవ్వ చెవిన పడేటట్టు ఎందుకు చేశాడు? దేవుడికి తెలియకుండా జరిగిందా? దేవుడి అనుమతి లేకుండా జరిగిందా? దేవుడు అవకాశం ఇవ్వకుండానే సాతాను సర్పములో ఉండి హవ్వను శోధించాడా? కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఒకసారి ప్రభువుకి అందరూ స్తోత్రం చెప్పండి. కాసేపు మీ సెల్ ఫోన్లో లైన్లో పెట్టుకోండి, సెల్ ఫోన్లో స్విచ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే కొద్దిగా సైలెంట్ మోడ్లో పెట్టుకోండి, లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టుకోండి. ముందే చెప్తున్నా, సీరియస్ మ్యాటర్, మనం కొంచెం లోతుగా ఆలోచన చేద్దాం ఈరోజు. దేవునికి స్తోత్రం. దేవుడికి తెలియకుండా హవ్వ సర్పబోధలు విన్నదా? అసలు సర్పబోధలు హవ్వ చెవికి వచ్చేటట్టు ఎందుకు చేశాడు? దేవుడు తలుచుకుంటే ఆ పామును రానియకుండా చేయడా? ఒకవేళ ఉన్న పాము దాని నోరు లేకుండా చేయడా? ఇప్పుడు జంతువులకి నోరుందా? మరి ఇప్పుడు సర్పానికి పాములు చాలా కనపడుతున్నాయి మనకి. ఇప్పుడు అక్కడ సామాన్లు తీస్తున్నారు, ఒకటో రెండో తగులుతాయి పాములు నాకు తెలిసి. నోరుంటుందా? కానీ ఆనాడు సర్పం బోధించింది హవ్వకి. దేవుడు తలుచుకుంటే నోరు బ్రేక్ చేయడా? మరి ఎందుకని దానికి నోరు మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడు? ఆ సర్పపు బోధ హవ్వ చెవిన పడేటట్టు చేశాడు. సర్ప బోధలో గొప్ప విషయం ఏంటంటే, ప్రధానమైన అంశం ఏంటంటే, దేవుని ప్రేమని, దేవుని నీతిని, దేవుని నమ్మకత్వాన్ని అండ్ దేవుని శక్తిని మనం అనుమానించేటట్టు చేస్తుంది అది. సర్ప బోధలో స్పష్టంగా మనం గుర్తించవచ్చు. అందులో విషయం ఎలా ఉంటుందంటే, ఆ బోధలో దేవుని ప్రేమని మరియు దేవుని నమ్మకత్వాన్ని మరియు దేవుని నిజాయితీని, దేవుని శక్తిని కూడా శంకించేటట్టు మనల్ని ప్రేరేపించింది. ఇది సర్పపు బోధలో ప్రధాన లక్షణం.
అసలు ఇదంతా ఎందుకు రానిచ్చాడు? ఈరోజు ఇన్ని ఇన్ని రకాల గొంతుకలు లేచి క్రైస్తవేతరులు కొంతమంది, క్రైస్తవుల్లో మేము క్రైస్తవులం అని చెప్పుకుంటున్న వాళ్ళలో కొంతమంది దుర్బోధకుల్ని దేవుడు ఎందుకు ఉండనిచ్చాడు అనే డౌట్ మీకు ఎప్పుడన్నా వచ్చిందా? ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా చెబుతున్నాడు, ఒక్కొక్కడు ఫుల్ తేడా చెబుతున్నాడు. అసలు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు ఉంచాడు సంఘంలో దేవుడు అనే డౌట్ మీకు ఎప్పుడన్నా వచ్చిందా? అలాంటి డౌట్లు మాకు రావంటారా? ఒకవేళ వస్తే అన్న నాకు వచ్చింది అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సరే, ఇప్పుడు ఈ బోధల సంగతి పక్కన పెడితే అసలు ఏదెను తోటలో పామును ఎందుకు రానిచ్చాడు? అసలు అది రానీయకుండా ఉంటే పోయాను కదా. సరే, పాము ఉంటే ఉంది, పాములోకి సైతాన్ని ఎందుకు చొరబడినిచ్చాడు? సైతాన్ని ఎందుకు చొరబడినిచ్చాడు? అలా చేయకపోయి ఉంటే గొడవ ఉండేది కాదు కదా, పాపం వచ్చేది కాదు కదా అనే డౌట్ అదైనా మీకు వచ్చి ఉండాలి కనీసం. అది వచ్చిందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మీరు చేతులు ఎత్తాలి, నాకు క్లారిటీ రావాలి, అప్పుడే నేను ఈ మ్యాటర్ చెప్తా. వచ్చిందా మీకు డౌటు? రైట్. చదువుకున్న వాళ్ళందరికీ, కాస్త బైబిల్ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి, దేవుని వాక్యం పట్ల ప్రేమ ఉన్న వాళ్ళందరికీ డౌట్లు వస్తాయి. పాపం చదువు లేని వాళ్ళకి వాక్యం తెలియదు కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి అసలు వాక్యం తెలియతే డౌట్లు వస్తాయి, వాక్యం తెలియదు కాబట్టి డౌట్లు లేవు. కానీ చదువుకున్న వాళ్ళు, కాస్త కూస్త వాక్య జ్ఞానం ఎరిగిన వాళ్ళు, ఇలా ఎందుకు చేయాలి దేవుడు, ఇలా ఎందుకు చేయాలని అప్పుడప్పుడు డౌట్ కొడుతూ ఉంటుంది కొన్ని విషయాల్లో. దానికి తిరుగులేని సమాధానం ఇక్కడ దేవుడే తన గ్రంథంలో రాయించాడు. తెసలోనిక పత్రిక 2 పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో, ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్ష పొందాలట, పనిష్మెంట్ పొందాలట. వాళ్ళు శిక్షావిధికి గురి కావాలంటే ఏది? సత్యాన్ని ప్రేమించనోళ్ళు, సత్య విషయంలో రోషం లేనోళ్ళు. షాలేమరాజాన్ని ఎందుకు ఎప్పుడు సత్యం కావాలి మనకి, సత్యమే తెలియాలి, సత్యంలోనే ఉండాలి, సత్యబోధలో ఉండాలి, సత్యానికి భిన్నమైన బోధల్లోకి వెళ్ళకూడదని సత్యమో సత్యం సత్యమో సత్యం అని కొట్టుకుంటాడు. ఈడి సత్యం సల్లంగుండా అని కొంతమంది అనుకుంటారు. స్తోత్రం. ఎందుకు సత్యమో సత్యమని కొట్టుకునేది? ఎందుకంటే ఇంత డేంజర్ ఉంది కాబట్టి. ఏంటి ప్రమాదం అంటే, దేవుడు మానవ జాతిని నిర్మించినప్పుడు సత్యమును ప్రేమిస్తారా, దుర్నీతి యందు అభిలాష చూపుతారా తెలుసుకోవడానికి పరీక్షించాడు. ఆ పరీక్షలో ఒక భాగమే హవ్వ దగ్గరికి సర్పాన్ని అనుమతించటం. ఎందుకంటే దేవుడు చెప్పాడు, ఆ పండు తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు.
తోటలో ఉన్న అన్ని పండ్లు మీరు తినండి, తోట మధ్యలో ఉన్న మంచి చెడుల తెలివినిచ్చేటువంటి ఆ పండును మాత్రం మీరు తినవద్దు, అది తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు, నీవు చస్తావు ఆదామా అని చెప్పాడు ఆదాముకి. ఆదాము హవ్వతో చెప్పాడు. ఇప్పుడు దేవుడు చెప్పింది సత్యమా అసత్యమా? ఆదాము నమ్మాడు దేవుడు చెప్పింది సత్యం. కానీ హవ్వ నమ్మలా, హవ్వ నమ్మలా. ఇన్ని తినమన్న దేవుడు అదొక్కటి ఎందుకు తినొద్దన్నాడు? ఒకవేళ అది తింటే మాకేదన్నా ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉందా? మాకేదన్నా ఎక్కువ మేలుందా? అది దక్కటం దేవునికి ఇష్టం లేదా? అందుకే తినొద్దన్నాడా? లేకపోతే నిజంగా దేవుడు చెప్పినట్లు కీడే ఉందా? ఏమై ఉంటుంది? ఓ ప్రశ్న. ఎవరి మదిలో? హవ్వ మదిలో.